నమోస్తు హేమాంబుజపీఠికాయై నమోస్తు భూమండల నాయికాయై నమోస్తు దేవాదిదయాపరాయై నమోస్తు సార్గాయుధ వల్లభాయై. ఇది కనకధారా స్తవంలోని పదమూడవ శ్లోకం. క్రితం శ్లోకంలో అమ్మ పుట్టింటి వైభవాన్ని కీర్తించిన శంకరులు ఈ శ్లోకంలో అమ్మ పరిపాలనా దక్షతని మనకి కనులకు కట్టినట్లుగా చూపిస్తున్నారు. లోకంలో విలువ వన్నే తగ్గనిది బంగారం ఒక్కటే. లక్ష్మీదేవి హేమాంబుజ పీఠం మీద అధివసించింది. మనం తిరుపతిలో అలమేల మంగమ్మ బంగారు పద్మం మీద కూర్చుని దర్శనమిస్తుంది చూస్తూ ఉంటాం కదా. పద్మంలో కూర్చోవడం వలన చలువల తల్లి కనుకనే ఈమె భూమండల నాయిక. మానవులకే మానవులు దేవతలే కాక పశుపక్షాదులు సమస్త విశ్వానికి కూడా ఈమె నాయికగా అన్నపానాదులు అందించే తల్లి. నమోస్తు దేవాది దయాపరాయి. స్వర్గలోకంలో ఇంద్రుడు మొదలైన పరివారమంతా వారి వారి పదవుల్లో నిలబడి ఉన్నారంటే అది లక్ష్మీదేవి కృప వలనే సాధ్యమవుతుంది. అందుకే సకల దేవతలు అమ్మ శుభదృష్టి తమ మీద పడాలని ఉవ్విళ్ళూరుతూ ఉంటారు. నమోస్తు సార్గాయుధ వల్లభాయి. ఈ మాట అనడం ద్వారా ఆయుధ ప్రసక్తి తెస్తున్నారు శంకర్లు. శార్ంగాయుధాన్ని ధరించిన స్వామి వల్లభుడట. ఇక చెడు చూపుతో ఎవరైనా అమ్మని చూడగల ధైర్యం ఉంటుందా? అవసరమైతే అమ్మ కూడా సత్యభామగా మారి భర్తని కాపాడుకుంటుంది. నిజానికి ఇద్దరూ ఒకరే, ఇద్దరుగా కనపడే రెండు మూర్తులు. అందుకే అన్నమయ్య తగునమ్మ అతనికి నీవు, నీకు అతనికి తగును, రామనామమతనికి రామవు నీవు, వామనుడందు రతనిని వామనయనవు నీవు, హరిపేర అతనిది హరిణేక్షవు నీవు, జలధశాయి అతడు జలధి కన్యవు నీవు, వెరసి మీ ఇద్దరికీ పేరుబలం ఒకటే అని కీర్తించాడు. క్షమస్వ భగవత్ భగవత్యంబ క్షమాశీలే పరాత్పరే శుద్ధసత్వస్వరూపే చ భయకోపాది పరివర్జితే ఉపమే సత్వసాధీనాం దేవీనాం దేవపూజితే త్వయా వినా జగత్సర్వం మృతతుల్యం చ నిష్ఫలః. ఈ శ్లోకం అమ్మ కరుణాకటాక్షం కోరి అమ్మ యొక్క హేమసింహాసనం ముందు నిలబడి అష్టదిక్పాలకులు, శచీదేవి మొదలైన స్త్రీమూర్తులు అందరూ అమ్మని ముక్తకంఠంతో స్తుతించిన సర్వదేవతాకృత లక్ష్మీ స్తోత్రం. పరమ సాధ్వీమణిగా దర్శనమిచ్చే మహాలక్ష్మి నవ్వుముఖంతో అక్షయ ధనపాత్ర పద్మాన్ని ధరించిన శుద్ధ సత్వస్వరూపిణివి నీవు అని ఈ జగత్తు, నీవు లేని ఈ జగత్తు మృతతుల్యమమ్మా పద్మావతి, అనుగ్రహించమ్మా అని ప్రార్థిస్తున్నారట సకల దేవతలు. మనం కూడా చేతులు జోడించి ప్రార్థిద్దాం. శంకర్లు ప్రతి శ్లోకంలోనూ అమ్మతో కలిపి అయ్యవారిని కూడా స్తుతించడంలో ఆంతర్యం కూడా ఇదే. లోక పరిపాలనా దక్షతని కేవలం భర్త మీద వదిలివేయడం కాకుండా అవసరమైతే అమ్మ తను కూడా కర్తవ్య పాలన చేస్తుంది. నిజానికి అటు కుటుంబాన్ని ఇటు లోకాన్ని ఏలగల సామర్థ్యం ఒక్క స్త్రీమూర్తులకే ఎక్కువ. అమ్మ కోలాసుర సంహారం చేసిన సత్యభామగా మారి నరకాసురుణ్ణి వధించిన పరమ సాధ్వీమణి మన మహాలక్ష్మియేనా అని ఆశ్చర్యం కలిగిస్తూ ఉంటుంది మనకి. తల్లి మహాలక్ష్మి నమోస్తుతే. శుక్రవారది భక్తిಲಿ ಭಜಿಸುವೆ ಲಕ್ಷ್ಮೀ ದೇವಿಯನು, ಲಕ್ಷ್ಮೀ ದೇವಿಯನು. ಶುಕ್ರವಾರದಿ ಭಕ್ತಿಲಿ ಭಜಿಸುವೆ ಲಕ್ಷ್ಮೀ ದೇವಿಯನು, ಲಕ್ಷ್ಮೀ ದೇವಿಯನು. ರುಕ್ಮಾಭರಣ ವಿಲಕ್ಷಣ ಶೋಭಿ ಸುಲಕ್ಷಣ ಮೂರ್ತಿಯನು, ರುಕ್ಮಾಭರಣ ವಿಲಕ್ಷಣ ಶೋಭಿ ಸುಲಕ್ಷಣ ಮೂರ್ತಿಯನು. ರಕ್ಕಸರಿಪು ಬಲ ಪಕ್ಕದಿ ಕೂತಿಹ ರುಕ್ಮಿಣಿ ದೇವಿಯನು, ರಕ್ಕಸ ಬಲರಿಪುರು ಪಕ್ಕದಿ ಕೂತಿಹ ರುಕ್ಮಿಣಿ ದೇವಿಯನು. ಶುಕ್ರವಾರದಿ ಭಕ್ತಿಲಿ ಭಜಿಸುವೆ ಲಕ್ಷ್ಮೀ ದೇವಿಯನು, ಲಕ್ಷ್ಮೀ ದೇವಿಯನು. ಸಂತತ ಭಜಿಸುವ ಸಂತರ ಹತ್ತಿರ ನಿಂತು ರಕ್ಷಿಸುತಿಹಳು, ಸಂತತ ಭಜಿಸುವ ಸಂತರ ಹತ್ತಿರ ನಿಂತು ರಕ್ಷಿಸುತಿಹಳು. ಶಾಂತನು ಸದ್ಗುಣವಂತನು ಕಮಲ ಕಾಂತನ ಸುಪ್ರಿಯಳು, ಶಾಂತನು ಸದ್ಗುಣವಂತನು ಕಮಲ ಕಾಂತನ ಸುಪ್ರಿಯಳು. ಶುಕ್ರವಾರದಿ ಭಕ್ತಿಲಿ ಭಜಿಸುವೆ ಲಕ್ಷ್ಮೀ ದೇವಿಯನು, ಲಕ್ಷ್ಮೀ ದೇವಿಯನು.
ఆస్యాంబుజతను హాసకుంతళ భూషిత బింబోష్టి. ఆస్యాంబుజతను హాసకుంతళ భూషిత బింబోష్టి. ಕೂಸಿಗೆ ಕೊಡು ಇಂದಿರೇಶನ ಸಹ ಜಗದೀಶಕ್ಕೆ ತವ ಭೆಟ್ಟಿ. ಕುಸಿಗೆ ಕೊಡು ಇಂದಿರೇಶನ ಸಹ ಜಗದೀಶಕ್ಕೆ ತವ ಭೆಟ್ಟಿ. ಶುಕ್ರವಾರದಿ ಭಕ್ತಿಲಿ ಭಜಸುವೆ ಲಕ್ಷ್ಮೀ ದೇವಿಯನು, ಲಕ್ಷ್ಮೀ ದೇವಿಯನು, ವರಲಕ್ಷ್ಮೀ ದೇವಿಯನು, ಮಹಾಲಕ್ಷ್ಮೀ ದೇವಿಯನು, ಅಷ್ಟಲಕ್ಷ್ಮಿಯ ದೇವಿಯನು.